దేశంలో అతిపెద్ద పార్టీ, జాతీయ పార్టీ అయినటువంటి బహుజన్ సమాజ్ పార్టీకి నూతన అధ్యక్షుడిగా akash anand గారిని మాయావతి గారు డిక్లేర్ చేయడం జరిగింది. ఈ akash anand ఎవరు? ఆయన అత్యంత పిన్న వయసులో అతిపెద్ద పార్టీ అయిన దేశంలో మూడవ అతిపెద్ద పార్టీ, జాతీయ పార్టీ అయినటువంటి బహుజన్ సమాజ్ పార్టీకి అధ్యక్షుడిగా ఎన్నుకోవడానికి ప్రధాన కారణమేంది? మరి బహుజన్ సమాజ్ పార్టీని దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం కోసం, ఓటు బ్యాంకు పెంచడం కోసం మరి చేసిరా, లేదనంటే వారసత్వ రాజకీయాలని మాయావతి గారు పెంచి పోషిస్తున్నారా, లేదా నిజంగా బహుజన్ సమాజ్ పార్టీ ఎక్కువ ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి గడప గడపకి వెళ్ళాలన్నా, ప్రతి రాష్ట్రంలో దాని ప్రభంజనం సృష్టించాలన్నా కూడా మరి కొత్త నాయకత్వం, యువ నాయకత్వం కావాలనే మాయావతి గారు పెట్టారా అన్న అంశం మీద నేడు మాట్లాడదాం. అయితే ప్రధానంగా ఈ akash anand రెండు వేల ఇరవై రెండులో ఒక కోఆర్డినేటర్ గా, అంతేకాకుండా బిఎస్ పార్టీకి వైస్ ప్రెసిడెంట్ గా చేసిండు. మరి అత్యంత పిన్న వయసులో కేవలం ఇరవై ఎనిమిది ఏళ్ల వయసులోనే జాతీయ పార్టీకి అధ్యక్షుడైన ఏకైక వ్యక్తిగా మనం చూడవచ్చు. అయితే ఆయన యొక్క గ్రాఫ్ను చూస్తే ఆయన ఎక్కడ చదువుకున్నాడు, ఆయన ఇంత ముందుకు రాజకీయ అనుభవం ఉన్నదా అన్న విషయంలో ఒకవేళ కనుక మనం పరిశీలిస్తే తాను లండన్ లో ఎంబీఏ పూర్తి చేసిండు. అంటే మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నత విద్య అయిపోయిన తర్వాతకి భారతదేశానికి వచ్చిన తర్వాతకి మాయావతి గారి మేనల్లుడు. ఆయన తన యొక్క ప్రతిభని నిరూపించుకునే దశలో ఇతర వ్యాపార వ్యాపార వర్గాలకి లేకుంటే వ్యాపారం చేయడానికి పోకుండా కేవలం బహుజనుల యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల యొక్క ఆత్మగౌరవం కోసం, హక్కుల కోసం, అధికారం కోసం ఫైట్ చేయడం కోసం రెండు వేల పదిహేడులో కేవలం ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నప్పుడే బహుజన్ సమాజ్ పార్టీలోకి రావడం జరిగింది. ఆ తర్వాతకి వివిధ మీటింగ్లలో వివిధ రాష్ట్రాల్లో బహుజన్ సమాజ్ పార్టీని ప్రచారం చేసే క్రమంలో నిజంగా కాన్షీరామ్ వాదాన్ని, కాన్షీరామ్ పని విధానాన్ని నేర్చుకోవడంలో ఆయన ఒక బలమైన వ్యక్తిగా, శక్తిగా మారి నేడు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక నాయకునిగా, అంతేకాకుండా వివిధ రాష్ట్రాల్లో బహుజన్ సమాజ్ పార్టీని ప్రచారం చేయడంలో ముందున్నాడు. మరి ఈ రెండు వేల ఇరవై రెండు నాటికే ఒక కోఆర్డినేటర్గా, ఒక స్టార్ క్యాంపెయినర్గా మారడానికి ఆయన చాలా కష్టపడ్డాడు. అంతేకాకుండా ఉన్నత విద్య చదివిన ఒక మేధావిగా, ఒక యువరక్తం ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి అవసరం ఉన్నది. నిజంగా మాయావతి గారు మరి ఈ యువతకే ప్రత్యేకంగా తన కుటుంబం నుండే akash anand గారిని తీసుకోవడానికి ఆమె చాలా ఆలోచించి ఆమె తన యొక్క ప్రతిభని తను ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నానని చెప్పేసి ఆమె సుమారు ఒక ఐదు నుండి పది సంవత్సరాలు అబ్జర్వ్ చేసే ఆ తర్వాతకే పార్టీలోకి తీసుకున్నదన్న విషయం ఆ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ మేధావులు కావచ్చు, రాజనీతి ఎవరైతే శాస్త్రవేత్తలు ఉన్నారో, అంటే రాజకీయంగా తలపండిన మేధావులు ఉన్నారో చెప్తా ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ బహుజన్ సమాజ్ పార్టీని అంటే పిన్న వయసుకుడైనా ఈ akash anand నడిపించగలుగుతాడా, లేదంటే దేశవ్యాప్తంగా దాన్ని ప్రచారం చేయడంలో సక్సెస్ అవుతాడా కాదా అన్న విషయం కూడా చాలా మంది గుసగుసలాడుతా ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో బిఎస్పి పార్టీ సీనియర్ నాయకుడైన యుధవీర్ సింగ్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి అధ్యక్షుడిగా ఆకాష్ ఆనంద్ని నిర్ణయించినట్టు మాయావతి గారు, బయంజీ మాయావతి గారు చెప్పడం జరిగింది. నేటి నుంచి ఈ బహుజన్ సమాజ్ పార్టీకి అధ్యక్షుడిగా ఆకాశే కొనసాగుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వివిధ వర్గాల నుండి బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించిన వివిధ రాష్ట్రాల నుండి ప్రతి ఒక్క నాయకులు కావచ్చు, లేకుంటే కార్యకర్తలు కావచ్చు, ఆయనకు ఎక్కువ మొత్తంలో సోషల్ మీడియా కేంద్రంగా మరియు ప్రధాన వార్తా మీడియా ఛానల్లో కూడా ఆయనకు భారీ ఎత్తున ఆయనకు శుభాకాంక్షలు తెలు తెలుపుతున్న తరుణంలో మరి బహుజన్ సమాజ్ పార్టీ పగ్గాలు మోసేంత ఆయన ఏజీ మరి ఉన్నదా, లేకుంటే అంత నాలెడ్జి ఉన్నదా, లేకుంటే ఆయనకే ఇవ్వడానికి ప్రధాన కారణాలు చూస్తే నిజంగా ఒకవేళ అక్కడ రామ్జీ గౌతమ్ గారు ఉన్నారు, యుధవీర్ సింగ్ లాంటి మేధావులు ఉన్నప్పటికీ, సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ మరి మాయావతి గారి మీద నమ్మకంతో కాన్షీరామ్ విధానాన్ని, అంబేద్కర్ ఆశయాలని కొనసాగించడంలో akash anand సక్సెస్ అవుతాడా కాదా అన్న విషయం పక్కన పెడితే భారీ ఎత్తున విమర్శలు వస్తా ఉన్నాయి. మరి నిజంగా బహుజన్ సమాజ్ పార్టీ వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం అంటున్నప్పుడు కాన్షీరామ్ విధానాన్ని, కాన్షీరామ్ యొక్క పని విధానాన్ని ప్రతి పల్లె పల్లెకి, గడప గడపకి తీసుకుపోయే క్రమంలో మరి ఒక యుక్త వయస్కుడైన akash anand ఆ పెనుభారాన్ని మోయగలుగుతారా లేదన్న యొక్క విమర్శలు భారీ ఎత్తున వస్తా ఉన్నాయి. అయినప్పటికీ మరి ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేకుంటే ఇతర మిత్రపక్ష పార్టీలు కావచ్చు, వారసత్వ రాజకీయాలు చేశారు. మరి వాళ్ళీయంగా ఇప్పుడు మాయావతి గారు వాళ్ళ మేనల్లునికి ఆ పదవి ఇవ్వడంలో తప్పులేదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు చెప్తా ఉన్నారు. ఇదే క్రమంలో అదే కాంగ్రెస్ పార్టీ నుండి మోతీలాల్ నెహ్రూ, నెహ్రూ తర్వాతకి మళ్ళా ఆయన కొడుకు అయినటువంటి ఇప్పుడు నెహ్రూ వచ్చిన తర్వాతకి ఆయన కూతురు మళ్ళీ ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ కొడుకు తర్వాతకి ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా వాళ్ళు వారసత్వంగా రాజకీయాలు రాజకీయాలు చేస్తా ఉన్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీని ఎక్కువ శాతం పాలించిన దాంట్లో నెహ్రూ కుటుంబం ఉన్నది, ఇందిరాగాంధీ ఫ్యామిలీ ఉన్నది అన్న ఒక విమర్శ బలంగా ఉన్నది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో బీజేపీ పార్టీ కూడా వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకమైనప్పుడు కూడా బీజేపీలో కావచ్చు, అంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, చాలా చోట్ల కూడా బీజేపీ వారసత్వ రాజకీయాలను కొనసాగిస్తా ఉన్నది. అంతేకాకుండా కమ్యూనిస్టు పార్టీలో కూడా ఏదైతే కమ్యూనిస్టు పార్టీ రాజకీయ వారసత్వంగా తన పిల్లల్ని తీసుకొచ్చే విధానం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకమైనప్పుడు కూడా కమ్యూనిస్టు పార్టీలలో కూడా వారసత్వ రాజకీయాలు ఉన్నాయి. అట్నే సమాజ్వాదీ పార్టీ, సమాజ్వాదీ పార్టీలో కూడా ఈవెన్ అఖిలేష్ యాదవ్ అఖిలేష్ యాదవ్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఏ విధంగా వారసత్వ రాజకీయాలు ఉన్నాయి అంటే ములాయం సింగ్ యాదవ్ తండ్రి ఆయన ముఖ్యమంత్రిగా ఉత్తరప్రదేశ్ చేసిండు, ఆ తర్వాత ఆయన కొడుకు కూడా అఖిలేష్ యాదవ్ కూడా ఉత్తరప్రదేశ్ చేసిండు. అదేవిధంగా ఆర్జేడీ నేత అయినటువంటి లాలు ప్రసాద్ యాదవ్, లాలు ప్రసాద్ యాదవ్ కూడా ముఖ్యమంత్రిగా చేసిండు, ఆమె భార్య కూడా రబ్రీదేవి కూడా ముఖ్యమంత్రిగా చేసింది. దాని తర్వాతకి మళ్ళీ ఆయన కొడుకు లాలు ప్రసాద్ యాదవ్ కొడుకు కూడా ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నాడు. అయితే ఈ విధంగా మిత్రపక్ష పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఒక రాజకీయ వారసత్వాన్ని ఇవ్వడంలో ఆ పార్టీలు ముందున్నప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి అధ్యక్షుడిగా ఆకాష్ ఆనంద్ని నియమించడంలో తప్పులేదని చెప్పేసి బీఎస్పీ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు ప్రస్తావిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు నిజంగా బహుజన్ సమాజ్ పార్టీ దాని యొక్క గ్రాఫ్ వివిధ రాష్ట్రాల్లో తక్కువ ఉన్నది. బహుజన్ సమాజ్ పార్టీ భారీ ఎత్తున వివిధ రాష్ట్రాల్లో ఎక్కువ ప్రచారంలో ఉండాలన్నా గడప గడపకి కాన్షీరాం వాదాన్ని బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించిన వివిధ రాష్ట్రాల్లో ఉండే క్యాడర్ని భారీ ఎత్తున నిర్మించాలంటే కూడా ఒక యువరక్తం కావాలి, ఒక యువశక్తి కావాలి. కాబట్టి ఆకాష్ ఆనంద్ని తీసుకురావడమే కరెక్ట్ అని చెప్పేసి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా అభినందిస్తా ఉన్నారు. మరి భవిష్యత్తులో బహుజన్ సమాజ్ పార్టీ మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలుస్తుంది, మరి బహుజన్ సమాజ్ పార్టీ క్యాడర్ను పెంచే దగ్గర అంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీని విశ్వవ్యాప్తం చేయడంలో ఆకాష్ ఆనంద్ సక్సెస్ అవుతాడా కాదన్న విషయం కూడా మనం గమనించాలి. మరి ప్రతిపక్ష పార్టీలు మిత్రపక్ష పార్టీలు చేస్తున్న దాడులని, దౌర్జన్యాలని, సమాజంలో జరుగుతున్న ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలని పరిష్కార మార్గాన్ని చూపెట్టే విధంగా ఇప్పుడు ఆకాష్ ఆనంద్ సక్సెస్ అవుతాడా లేదా అన్న విషయంలో మనం ఇంకా వేచి చూడాలి. వచ్చే ఇరవై నాలుగు పార్లమెంటు ఎలక్షన్లో నిజంగా బహుజన్ సమాజ్ పార్టీ ఏ రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే ప్రబలంగా ఉందో, ప్రధానంగా ఇటు మిత్రపక్ష పార్టీ గాను లేకుంటే ప్రతిపక్ష పార్టీ గాను వివిధ రాష్ట్రాల్లో ఉందో ఆ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లు గెలవబోతా ఉన్నది, ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలుస్తుంది అన్న విషయంలో మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. Thank you.